Welcome to MASS T V. Kakinada పాత బస్టాండ్ ప్రాంతంలో డెబ్బై గజాల కొంతమంది ఆక్రమణ చేయడం జరిగిందని జిల్లా S C S T vigilance and monitoring committee మాజీ మెంబర్ నక్కా చిట్టిబాబు పేర్కొన్నారు. కాకినాడ పాత బస్టాండ్ ఆవరణలో రెండు వందల పది గజాలు రెండు వేల ఆరు పంతాడ సత్యవతి నుండి స్థలాన్ని గంధం ఈశ్వరి, నక్కా చిట్టిబాబు, కుంచె శ్రీహరి, చుక్కా రామసరస్వతులు కొనుగోలు చేయడం జరిగిందని జిల్లా S C S T vigilance and monitoring committee మాజీ మెంబర్ నక్కా చిట్టిబాబు పేర్కొన్నారు. ఈ భవనాలు ఆనుకుని కొంత స్థలం ఉందని, ఇటీవల కాకినాడ కార్పొరేషన్ కి చెందిన స్థలమని, ఆ స్థలంలో ఉన్న షెడ్యూల్ తొలగించడం జరిగిందన్నారు. ఆ స్థానంలో సునీత ఆమె స్థలమని బండి ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. మున్సిపల్ అధికారులు పట్టించుకోవడం వలన ఖరీదైన స్థలం కబ్జాకు గురవుతుందని, తక్షణమే రికార్డులను పరిశీలించి న్యాయం చేయాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ఎస్సీ ఎస్టీ వెల్ఫేర్ అసోసియేషన్ ఆధ్వర్యంలో ఉద్యమాన్ని చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో లాయర్ కుంచె శ్రీహరి నాయక్ తదితరులు పాల్గొన్నారు.
చెప్పండి.
నా పేరు నక్కా చిట్టిబాబు. నేను జిల్లా S C S T vigilance monitoring committee మాజీ సభ్యుడిని, అలాగే సోషల్ వర్కర్ని, సీనియర్ జర్నలిస్ట్. ఈరోజు మరి ఒక పోలీసు ఉన్నతాధికారి అండతో ఈమె అక్రమార్జన చేసింది, అక్రమంగా దీన్ని స్వాధీనం పట్టుకుంది. ఈవిడ ఇటీ కాలంలో ఇటీవల కాలంలో ఇదే రెండు గత మూడు రెండు నెలలు మూడు నెలల క్రితం ఈవిడ కేవెట్ వేసింది. ఎవరో ఒకరి పేరు వేసింది కేవెట్. కేవెట్ వేసి ఇదే సంవత్సరంలో మళ్ళీ రెండు మూడు రెండు నెలల్లో ఈవిడ ఇరవై నాలుగో సంవత్సరంలో ఈవిడ ఒక ఫేక్ డాక్యుమెంట్ సృష్టించింది. ఫేక్ డాక్యుమెంట్ కేవెట్ ఎందుకు వేసింది ఆవిడ? కేవెట్ వేసిన తర్వాత మళ్ళీ ఫేక్ డాక్యుమెంట్ ఎలా సృష్టించింది? సృష్టించి ఇప్పుడు ఇవాళ నాది సైట్ అంటుంది. ఇది మున్సిపాలిటీ వాళ్ళు కాకపోతే మా దస్తావేజుల ప్రకారంగా మాది, మా నలుగురిది. ఆ నలుగురు ఎవరంటే గంధం ఈశ్వరి, అలా కుంచె శ్రీహరి గారు, నక్కా చిట్టిబాబు, సిహెచ్ రామ సత్యవతి. ఈ నలుగురి పేరుని మున్సిపల్ మున్సిపల్ కార్పొరేషన్ చెందకపోతే ఈ ఈ మా నలుగురికి చెందుతుందని పంతాడ సత్యవతి అనేటువంటి ఆవిడ ఇంటి ఓనరు నాకు రాసిచ్చింది. కొడుకులు రిజిస్ట్రేషన్, పక్కా రిజిస్ట్రేషన్. ఇది మాకు జరిగింది రెండు వేల ఆరు రెండు వేల ఆరు రెండు వేల ఆరు సంవత్సరంలో మాకు రిజిస్ట్రేషన్ అయింది. పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది. అప్పుడు లేని ఈ వ్యక్తి ఈ వేళ వచ్చి మనం బ్లాక్మెయిల్ చేసి దౌర్జన్యంగా శనివారం నాడు ఆదివారం నాడు పెడుతుంది కన్స్ట్రక్షన్. అర్ధరాత్రికి తెలిసి బడ్డీ పెట్టింది అక్కడ. ఇప్పుడు మళ్ళీ పైలం తీసుకొచ్చి నేను స్తంభాలు నాటుతానంటుంది, నాది ఆర్డర్ అంటుంది. మా మాది మున్సిపాలిటీ వాళ్ళకి మేము కంప్లీట్ ఇచ్చాం, మున్సిపల్ అధికారులకి అందరికి ఇచ్చాం. ఇక్కడ ముఖ్యంగా సచివాలయంలో శ్రీరామ్ అనే వ్యక్తి, రమేష్ అనే వ్యక్తి వాళ్ళు వాళ్ళు ఇది వాళ్ళ అండతో ఈమె ఇక్కడ మరి దౌర్జన్యం చేస్తుంది. ఈ దౌర్జన్యానికి ఆపాలి. ఇది అక్రమ ఇది అక్రమంగా దౌర్జన్యంగా అక్రమంగా ఆస్తి స్వాధీనపరచుకోవడానికి ఈవిడ ప్లాన్ చేస్తుంది. ఇది ఇది యాక్చువల్గా కార్పొరేషన్ వారిది నలభై సంవత్సరాల క్రితం. ఒకవేళ కార్పొరేషన్ కాకపోతే మాది అని చెప్పి మా నలుగురు వ్యక్తులు అని చెప్పి ఆ రోజు రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది మా కమ్మని ఆవిడ. ఇది నిజం, మా సత్యం. ఈయన ఇప్పుడు వచ్చి ఈ దీన్ని కబ్జా చేసి ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు విలువ చేసేటువంటి ప్రాపర్టీని దౌర్జన్యం చేయడానికి ఈవిడ ఒక కిల్లి కొట్టు పెట్టి అవతారం వచ్చింది. కిల్లి కొట్టు పెట్టి దౌర్జన్యంగా పెట్టి మళ్ళీ అలా మళ్ళీ ఇక్కడ కన్స్ట్రక్షన్ చేస్తుంది. ఏంటి ఈ దౌర్జన్యం? ఇదో మా డాక్యుమెంట్, ఇదో మా డాక్యుమెంట్ ఉంది, ఇదిగో మా డాక్యుమెంట్. ఈ డాక్యుమెంట్లో నా తమ్ముడు చూపించాను మాదని. ఇది మాకు పక్కా డాక్యుమెంట్ ఉంది. ఇక్కడ ఇక్కడ మేము మున్సిపల్ కమిషనర్ కూడా ఇచ్చాం, డీసీపీకి ఇచ్చాం, అందరికి ఇచ్చాం. అయినా కాదు ఈవిడ దౌర్జన్యంగా మరి ఈ విధంగా చేస్తుంది. కనుక ఆవిడ ఈవిడ మీద క్రిమినల్ చర్యలు తీసుకోవాలి, ఎస్సీ ఎస్టీ కేసు నమోదు చేయాలని చెప్పి పత్రికా ముఖంగా ఒక ఎస్సీలుగా, ఒక మాలవాడిగా, మాలవాడుగా మా ఆస్తులు స్వాధీనం చేసుకోవడానికి ఈవిడ చేస్తున్నటువంటి దౌర్జన్య దౌర్జన్యాన్ని పోలీసు ఉన్నతాధికారులు, ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంటు మొత్తం ప్రతి ఒక్కరూ కూడా పూర్వపరాలు పరిశీలించి ఆవిడదైతే ఆవిడకి ఇవ్వండి, మాదైతే మాకు ఇవ్వండి. ఇది కోర్టులో కోర్టులో డిస్ప్యూట్ ఉంది. కోర్టులో డిస్ప్యూట్ ఉండగా ఈవిడ వాయిదా ఇరవై ఐదుకి ఉంది, రేపు సోమవారం వాయిదా ఉంది. అయినా వాటికి ఈవిడ దౌర్జన్యంగా శనివారం వారం వారం చేస్తుంది. ఒక ఒక ఒక్క నిమిషం, అయ్యే నెంబర్ ఎక్కడ ఉంది? అయ్యే నెంబర్, అయ్యే నెంబర్ O S O S number ఏదండి? O S number, దీనికి ఓఎస్ నెంబరు, ఐఏ నెంబర్ కూడా ఆ నెంబర్ కోర్టు వారు గౌరవనీయులైనటువంటి జడ్జి గారు నెంబరు ఇవ్వడం జరిగింది. రేపు ఇరవై ఐదుని వాయిదా. ఈలోగా ఇదే సంవత్సరంలో మరి రెండు నెలల క్రితం నేను కొన్నాను, కొనుక్కున్నాను, నా రిజిస్ట్రేషన్ ఉంది, నా ఫోన్లో ఉంది. అదేంటే రేపు దొంగ కబుర్లు చెప్తుంది. మమ్మల్ని ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి వాడి మీద, లేదంటే మేము ఉద్యమం చేస్తాం. ఎస్సీలందరూ జిల్లాలో ఉన్న ఎస్సీలందరూ కూడా ఇవాళ ఖాళీ లేక వాళ్ళు రాలేకపో రాలేక రాలేకపోయారు. మేము మళ్ళీ ఇంకొకసారి కలెక్టర్ ఆఫీస్ మేము ధర్నా కార్యక్రమం పెడతాం. ఎస్సీ ఎస్టీ కేసు పెట్టాలి. మెయిన్ ఎవరైతే దీన్ని స్వాధీనం చేసుకుంటున్నారో ఎస్సీ ఎస్టీ కేసు పెట్టకపోతే మేము నిరాహార చేస్తామని చెప్పి ఇది మనం న్యాయం చేయాలని చేపట్టి నమస్కారం.